హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సుబ్బారెడ్డి. ఈరోజు మనం టిఎల్ఎం బోధనోపకరణాలు టాపిక్లో నెక్స్ట్ టాపిక్ వచ్చేసరికి కృత్యోపకరణాలు. ఈ కృత్యోపకరణాలు మనకి నాలుగైతే మనం తరగతి గదిలో ఎక్కువగా ఉపయోగిస్తుంటాం కృత్యోపకరణాలు. ఆ నాలుగిటి గురించి తెలుసుకొని నెక్స్ట్ మ్యాప్స్, మ్యాప్స్ని మనం ఏమేం మ్యాప్స్ అనేవి బోధనోపకరణాలుగా ఉపయోగిస్తాం అనేది కూడా తెలుసుకుందాం. ఈ రెండు టాపిక్స్ ఈ వీడియోలో మనం డిస్కస్ చేద్దాం. ఓకే, ఇక్కడ ఫస్ట్ కృత్యోపకరణాలు ఫస్ట్ది వచ్చేసరికి హెర్బేరియం. హెర్బేరియం ఎండబెట్టిన మొక్కల ఆల్బమ్ని హెర్బేరియం అంటాం. ఎండబెట్టిన మొక్కల ఆల్బమ్ని హెర్బేరియం అంటాం. ఎట్టా ఎండబెడతాం సార్ అంటే, ఒక పుస్తకంలో ఏదైనా మీకు నచ్చిన ఒక మొక్కని ఒక భాగాన్ని తీసుకొని దాని మీద పెట్టేసి దాన్ని నొక్కేస్తాం. అది టూ త్రీ డేస్ ఆగితే ఆ మొక్క భాగం అనేది ఎండిపోతుంది అనమాట. దాన్నే మనం హెర్బేరియం అంటాం. దాన్ని మనం హెర్బేరియం అంటాం అనమాట. ఈ మొక్కది ఇది పొడి బారకుండా మనం ఏం చేస్తామంటే గ్లిజరిన్, ఓకేనా, గ్లిజరిన్ అప్లై చేస్తాం. ఇంకా అవి కుళ్ళిపోకుండా మెర్క్యూరీ క్లోరైడ్ అనేది మనం అప్లై చేస్తాం అన్నమాట. ఇంకా methyl alcohol, mercury chloride methyl alcohol అనేది మనం అప్లై చేస్తాం. ఈ హెర్బేరియంని ఎందుకు ఉపయోగిస్తారయ్యా అంటే, మనకి సజీవ మొక్కలు అనేవి లభ్యం కావు. ఒక్కోసారి మనం అడవుల్లోకి వెళ్ళి తీసుకురావాలి. అవి తీసుకురాలేనప్పుడు మనకి ఏదైనా పని ఉన్నప్పుడు వెళ్ళి తెచ్చుకొని వాటిని హెర్బేరియంగా దాచిపెట్టుకున్నట్లయితే మనం వాటిని విద్యార్థులకి అవసరమైనప్పుడు జీవశాస్త్ర బోధనలో అవసరమైనప్పుడు ఈ హెర్బేరియంలో ఉపయోగించినటువంటి మొక్కల్ని చూపించి మనం ఈ మొక్క ఇలా ఉంటుందని చెప్పొచ్చు అనమాట. ఈ మొక్క ఇలా ఉంటుందని చెప్పొచ్చు హెర్బేరియం. దీంట్లో పొడి బారకుండా మనం గ్లిజరిన్ ఉపయోగిస్తాం. మరియు వీటిని ఈ మొక్క భాగాలు అనేవి కుళ్ళిపోకుండా mercury chloride, methyl alcohol, mercury chloride, methyl mercury mercury H G C L two, methyl alcohol, methyl alcohol. ఓకేనా, ఇవి హెర్బేరియం. నెక్స్ట్ వచ్చేసరికి అక్వేరియం. నెక్స్ట్ అక్వేరియం. అక్వేరియం మీ అందరికీ తెలుసు. అక్వేరియం అక్వేరియం ఏంటి? ఒక కల్పిత జలావరణ వ్యవస్థ. కల్పిత జలావరణ వ్యవస్థ. ఈ జలావరణ వ్యవస్థలో మనకి వాటర్, ఇంకా జలచరాలు, అవి చేపలు కానీ ఇంకేవైనా ఉంటాయి. చేపలు ఎక్కువగా ఉంటాయి అక్వేరియంలో. ఇంకా ఆ చేపలకి అవి ఆ వాటర్లోనే ఉంటే ఏమవుతుంది, చనిపోతాయి. ఎందుకు? ఆ వాటర్లో ఉన్న ఆక్సిజన్ అయిపోతుంది. అందుకని మనం దాంట్లో ఒక మిషన్ అనేది పెడతాం అన్నమాట. ఆ మిషను ఆక్సిజన్ని ఫిల్ చేస్తూ ఉంటుంది. అలా కాకుండా మనం ఈ చేపలతో పాటు ఈ వాటర్లో మనం ఏ ఒక మొక్కల్ని ఉంచామనుకోండి, ఆ మొక్కలు ఆక్సిజన్ని ప్రొడ్యూస్ చేస్తూ ఉంటాయి. అప్పుడు మనం ఏం తెలుసుకోవచ్చు, ఇక్కడ జలచరాలు మొక్కలు మధ్య సంబంధాన్ని తెలుసుకోవచ్చు అక్వేరియం ద్వారా. ఇంకా అక్వేరియంలో మన జలచరాల పైన విటమిన్ల ప్రభావం, ఖనిజ లవణాల ప్రభావం అనేది తెలుసుకోవచ్చు. ఇంకా జలచరాలు మొక్కలు ఒకదానిపైన ఒకటి ఎట్లా ఆధారపడతాయో మనం తెలుసుకోవచ్చు. ఇంకా ఈ అక్వేరియం ద్వారా ఈ చేపల యొక్క సంతానోత్పత్తి, ప్రత్యుత్పత్తి గురించి మనం తెలుసుకోవచ్చు. ఈ చేపలనే కాదు, జలచర జీవులు, జంతువులు, జలచర జంతువుల యొక్క ఈ సంతానోత్పత్తి, ప్రత్యుత్పత్తి గురించి తెలుసుకోవచ్చు. ఈ అక్వేరియంలో నీటిని నింపే పద్ధతిని సైఫన్ పద్ధతిగా పిలుస్తారు. సైఫన్ పద్ధతిగా పిలుస్తారనమాట. ఇది ఇది జలావరణ వ్యవస్థ, కల్పిత జలావరణ వ్యవస్థ వచ్చేసి ఏంటిది, అక్వేరియం. నెక్స్ట్ ఫ్రెండ్స్, వైవేరియం. ఇది కల్పిత మొక్కల ఆవరణ వ్యవస్థ. కల్పిత మొక్కల ఆవరణ వ్యవస్థ. ఒక సీసా తీసుకొని మనం దాంట్లో కాస్త మట్టి పోసి ఒక మొక్కను నాటామనుకోండి, అదే వైవేరియం అన్నమాట. అదే వైవేరియం. ఇది ఇది వైవేరియం. దీని ద్వారా ఏం చూపించవచ్చు మనం? మొక్కల్లో బాష్పోచ్చేక ప్ర ప్రక్రియనే చూపించవచ్చు. అంటే ఏంటి బాష్పోచ్చేకం అంటే? మొక్కలు తమ ఆకుల గుండా, ఆకుల పత్ర రంధ్రాల గుండా వాటర్ని రిలీజ్ చేయటాన్ని బాష్పోచ్చేకం అంటాం. ఆ ప్రక్రియని మనం చూపించవచ్చు. ఇంకా జలచక్రాన్ని చూపించవచ్చు. జలచక్రాన్ని చూపించవచ్చు. ఇంకా మొక్కకి సూర్యకాంతి అవసరమా లేదా అనేది కూడా చూపించవచ్చు. ఇప్పుడు గ్లాస్ది తీసుకున్నాం, గ్లాస్ది కాకుండా ఒక అట్టపెట్టె లాంటిది, సూర్యకాంతి దాని లోపలికి వెళ్లకుండా ఉండే బాక్స్ తీసుకుంటే దాంట్లో మొక్కలకి సూర్యకాంతి అవసరమా లేదా అనేది కూడా చూపించవచ్చు. అంటే కిరణజన్య సంయోగక్రియని ఇక్కడ మనం చూపించవచ్చు అన్నమాట. ఇది వైవేరియం. Next terrarium. ఈ టెర్రేరియం అనేది వైవేరియాన్ని పోలి ఉంటుంది, వైవేరియంనే పోలి ఉంటుంది. ఇది భూచర కల్పిత వ్యవస్థ. భూచర కల్పిత వ్యవస్థ. ఇదేంటిది? మొక్కల ఆవరణ వ్యవస్థ. కల్పిత మొక్కల ఆవరణ వ్యవస్థ గుర్తుపెట్టుకోవాలి. ఇది మొక్కల ఆవరణ వ్యవస్థ, ఇది భూచర కల్పిత స్థావరం అంటాం టెర్రేరియాన్ని. దీంట్లో ఏంటి, మనం సరీసృపాలు, సరీసృపాల యొక్క వాటి జీవి జీవితాన్ని మనం చూపించవచ్చు, అవి ఎలా జీవిస్తాయి అనేది. ఇంకా ఉభయచరాలు, ఉభయచరాలు అంటే మీకు తెలుసు కప్ప. ఉభయచరాలు అనేవి వాటిని పరిశీలించవచ్చు ఈ టెర్రేరియంలో పెట్టి. అది నెక్స్ట్ వచ్చేసరికి మనకి మ్యాప్స్ అన్నమాట. ఇది మ్యాప్స్. మ్యాప్ అనే పదం మప్పా అనే లాటిన్ వర్డ్ నుంచి వచ్చింది. ఏ వర్డ్? లాటిన్ వర్డ్ అనమాట. మ్యాప్ అనే పదం మప్ప అనే లాటిన్ వర్డ్ నుంచి వచ్చింది. మప్ప అంటే అర్థం ఏంటంటే చదునైనా అని అర్థం. మప్ప అంటే అర్థం చదునైనా అని అర్థం అనమాట. మనం సోషల్లో already three types of maps గురించి డిస్కస్ చేసాం. భౌగోళిక, ఓకేనా, రాజకీయ, విషయ నిర్దేశిత, ఓకేనా, భౌగోళిక భౌతిక. నెక్స్ట్ రాజకీయ, విషయ నిర్దేశిక, ఓకేనా. ఇవి నెక్స్ట్ ఇక్కడ వచ్చేసరికి రిలీఫ్ పటాలని ఒకటి ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసరికి అవుట్లైన్ మ్యాప్స్. అవుట్లైన్ మ్యాప్స్ అంటే మనకి ఎంటీ మ్యాప్స్ ఉంటాయి కదా, వాటిని అవుట్లైన్ మ్యాప్స్ అంటాం. అవుట్లైన్ మ్యాప్స్ ఇవి ఇవి నాలుగిటి ఇవి ఐదింటి గురించి ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. మనకి తెలుసు భౌతిక భౌగోళిక అంటే భౌతిక స్వరూపాలు, భూమిపై ఉన్న భౌతిక స్వరూపాలు, భూస్వరూపాలని, పర్వతాలు, కొండలు, నదులు, పీఠభూములు, ఇంకా కాలువలు, వీటన్నిటినీ చూపించేదన్నమాట. ఏంటి భూ భూమిపై ఉన్న భూ నైసర్గిక స్వరూపాన్ని చూపించే వాటిని భౌతిక భౌగోళిక పటాలు అంటాం. నెక్స్ట్ రాజకీయ పటాలు, రాజధానులు, ముఖ్య పట్టణాలు, ఇంకా రహదారులు ఇవి, ఓకేనా. రాజధానులు, ముఖ్య పట్టణాలు, ఏ అవుట్లైన్ మ్యాప్స్ ఈ ఈ రాష్ట్ర సరిహద్దుల్ని చూపించేది రాజకీయ పటాలు. విషయ నిర్దేశిత పటాలు ఇది దీంట్లోనే ఉంది. థీమ్, థీమాటిక్ మ్యాప్ అంటాం. ఇంగ్లీష్లో ఏమంటాం? థీమాటిక్ మ్యాప్. ఒక థీమ్ని తీసుకొని ఏంటిది, ఉష్ణోగ్రత కానీ ఏ ఏ ప్రదేశంలో ఎంత ఉష్ణోగ్రత అనేది నమోదైంది, లేకపోతే పాపుల్యూషన్, లేకపోతే నేల అంటే ఎక్కడ ఏమేమి నేలలు ఉన్నాయి వాటి గురించి తెలియజేసేదే విషయ నిర్దేశిత పటం, థీమాటిక్ మ్యాప్. రాజకీయ పటాలని పొలిటికల్ మ్యాప్ అంటాం, ఓకేనా. నెక్స్ట్ వచ్చేసరికి రిలీఫ్ పటాలు. రిలీఫ్ పటాలు అనేవి మనం అంధ విద్యార్థులకి ఎక్కువగా ఉపయోగిస్తాం. అంటే దానిపైన మనం ఒక స్ట్రక్చర్ చేస్తాం. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ మ్యాప్ తయారు చేసి దాంట్లో ఎక్కడెక్కడ కొండలు గుట్టలు ఉన్నాయనేది ఆ కొండల్లాగా ఒక భూభాగాన్ని మనం అక్కడ పెడతాం అన్నమాట. దాన్ని రిలీఫ్ పటం అంటాం. ఆ రిలీఫ్ పటాల ద్వారా అంధ విద్యార్థులకి మనం చక్కగా బోధించవచ్చు. అవి ఎక్కువ ఖర్చుతో కూడుకున్నవి రిలీఫ్ పటాలు అనేవి. రిలీఫ్ పటాలు అనేవి ఎక్కువ ఖర్చుతో కూడుకున్నవి, చాలా బాగా అర్థమవుతాయి అన్నమాట. కానీ అది ఎక్కువ ఖర్చు. Next outline maps. ఈ అవుట్లైన్ మ్యాప్స్ అనేవి మనకి టెన్త్ క్లాస్లో ఇస్తాడు కదా, చివరి ఎంటీ మ్యాప్, దాన్నే అవుట్లైన్ మ్యాప్ అంటాం. దాంట్లో మనం గుర్తుంచుకోవచ్చు. మనం సింహావలోకనం అంటే మళ్ళీ మూల్యాంకనం చేసుకోవడానికి మనకు గుర్తున్నాయా లేవా అనేది ఎక్కువగా ఉపయోగపడుతుంది అనమాట. ఆవరణ రేఖ, రూపురేఖ, ఇంకా ఖాళీ పటాలని కూడా అంటాం. ఇది ఈ మ్యాప్స్ అనేవి సాంఘిక శాస్త్ర ఉపాధ్యాయుడికి చేతిలో ఊతకర్ర వంటివి. ఈ మ్యాప్స్ అనేవి సాంఘిక శాస్త్ర ఉపాధ్యాయుడికి చేతిలో ఊతకర్ర వంటివి అన్నమాట. ఊతకర్ర వంటివి. సేమ్ ఇలానే మనకి గ్లోబులు కూడా ఉన్నాయి. భౌ భౌగోళిక, భౌతిక, రాజకీయ, విషయ నిర్దేశక, ఇంకా అవుట్లైన్ గ్లోబ్స్. అదే ఇక్కడ అవుట్లైన్ గ్లోబ్స్ అనేవి కూడా ఉన్నాయి. సేమ్ ఇంతే ఇక్కడ కూడా. భౌగోళిక గ్లోబ్ అంటే, భౌతిక గ్లోబ్ అంటే మామూలుగా ఈ గ్లోబు పైన ఉన్నటువంటి భూస్వరూపాల్ని సూచించేది, అండ్ ఇక్కడ గ్రిడ్లను సూచించేది అని గ్లోబుల్లో ఒక్క పాయింట్ అయితే ఎక్స్ట్రా అయితే ఉంది ఫ్రెండ్స్. గ్లోబుల్లో గ్రిడ్లను సూచించేదని ఒక పాయింట్ అయితే ఎక్స్ట్రా ఉంది భౌగోళిక గ్లోబుల్లో. రాజకీయ గ్లోబులు అంటే తెలుసు, ఇంకా రాష్ట్రాలు రాజధానులు లాగా ఈ దేశాలు వాటి యొక్క సరిహద్దులు రాజధానులు ఇవి చూపిస్తుంది అనమాట గ్లోబులు. మనకి ఇక్కడ మన దేశంలో అయితే రాష్ట్రాలు, రాజధానులు, రాష్ట్ర సరిహద్దులు ఇది అనుకున్న ముఖ్య పట్టణాలు. అదే దేశంలో అయితే అదే గ్లో గ్లోబులో అయితే మొత్తం కాబట్టి దేశాలు వాటి యొక్క రాజధానులు సరిహద్దులు అనేవి చూపిస్తుంది. అవుట్లైన్ గ్లోబ్, అవుట్లైన్ గ్లోబ్ లేదా ఆవరణ రేఖ గ్లోబ్ లేకపోతే ఖాళీ గ్లోబ్, దాని మీద మనం గుర్తుంచుకోవటానికి సరిపోతుంది అనమాట. ఇది ఫ్రెండ్స్ ఈ టాపిక్. మనకి నెక్స్ట్ వచ్చేసరికి చార్టులు, వనరులు ఇవైతే ఉన్నాయి. నెక్స్ట్ మనకి రకరకాల బోధనోపకరణాలు వాటి ప్రొజెక్షన్ ఆధారంగా, నెక్స్ట్ అవి అవి ఏర్పడే చలనం ఆధారంగా వాటిని ఎలా విభజించారనేది ఇంకా టూ వీడియోస్ అయితే ఉన్నాయి. Okay, thank you for watching. వీడియోని లైక్ చేయండి, ఎంఎస్ ట్యుటోరియల్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. యాప్ లింక్ అనేది ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఉంటుంది. వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. Okay, thank you for watching.